BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. పిఠాపురంలో పట్టించుకొని పారిశుద్ధ పనులు. కాకినాడ జిల్లా పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ జగ్గయ్య చెరువు అపార్ట్మెంట్లో పర్యటించారు. వర్మ మాట్లాడుతూ పిఠాపురం మున్సిపాలిటీ శానిటేషన్ చేయకపోవడంతో డ్రైన్లు బ్లాక్ అయిపోయి చెత్త చెదారంతో నిండిపోయి పిల్లలు ఆరోగ్యాలతో పాటు కాలనీ వాసులు ఆరోగ్యాలు పాడై జ్వరాలతో బాధపడుతున్నారు. సెప్టిక్ ట్యాంకులు క్లీనింగ్ లేక ట్యాంకులు నిండిపోయి అవి పొంగి పొర్లి చుట్టుపక్కల నివాసం ఉండడానికి ఇబ్బందికర పరిస్థితి ఇక్కడ కలిగి ఉన్నది. పైనుంచి వచ్చే డ్రైనేజ్ పైపులు, మంచినీళ్ళు పైపులు అన్నీ కూడా పగిలి లీకులతో ఉన్నాయి. అపార్ట్మెంట్ పైనున్న వాటర్ క్లీనింగ్ చేయట్లేదు. అదేవిధంగా కలుషితంతో మంచినీళ్లు తాగుతున్నారు.
లేడీస్ అందరూ ఇక్కడ తీసుకెళ్లారు. ఇక్కడ చాలా దారుణంగా ఉంది శానిటేషన్ అంతా, మొత్తం వెనకాల ఎదర అంతా డ్రైన్లు అన్ని పైపులు లీక్ అయిపోతున్నాయి. వాటర్ ట్యాంక్స్ క్లీనింగ్ లేదు. ఇది డ్రైవ్ మీరు చేస్తారా, 4 రోజుల్లో మమ్మల్ని స్టార్ట్ చేసామంటారా? అది మీరు నిర్ణయం తీసుకోండి. మీరు స్పాట్కి వచ్చి ఇక్కడ ఏం పేరమ్మా? లక్ష్మి, ఇంకెవరున్నారు?
లక్ష్మి ఇదిగోండి మణి గారు, మరి దుర్గా.
దుర్గా. ఇక్కడ లేడీస్ అందరూ ఉన్నారు. ఈ బ్లాక్ పేరు ఏంటి ఇప్పుడు?
మాది
ఆంజనేయ స్వామి గుడి ఉంది కదా, దాని ఎదురుగుండా బ్లాక్ సందులోకి వెనక రోడ్లోకి వస్తే లేడీస్ అందరూ వస్తారు. ముందు ఎవరన్నా పంపించుకుని వచ్చి ఇది టోటల్ గా డ్రైవ్ చేసి పైకి కూడా వెళ్ళి వాటర్ ట్యాంకులు కూడా చూడండి, నేను అన్ని చూశాను. చూసి క్లియర్ చేయాలి.
సెప్టిక్ ట్యాంక్,
ఎన్ని రోజులు పడుతుంది మనకి? చెప్పాను నేను అక్కడ టిడ్కోలో కూడా చెప్పాను నేను, మీరు చెప్పేశారు, నేనే చెప్పేశాను. ఫర్దర్ లేవు, ఎందుకు చేయట్లేదు తెలియట్లేదు. మళ్ళీ మేము ప్రెస్కి ఎక్కిలా పెట్టుకోవద్దు ఇంకా. ఇది మటుకు మీకు 5-6 డేస్లో క్లియర్ అవ్వాలి. ఇది అవ్వన పక్షంలో 7th day నాడు నేను ఇది వరకు ఒకసారి క్లియర్ చేశాను, అక్కడ అలాగే క్లీన్ చేస్తాను నేను. అది
ఇదిగోండి ఇవన్నీ కూడానండి.
కోసం చెప్పండి అమ్మా.
ఇంకో డ్రైనేజీలు అస్సలు బాగోలేవు, దోమలు కుట్టేసి.
బాగాలేదు కదండి.
చెప్తేనండి ఏంటి చెప్పండి, సమస్య ఏంటి చెప్పండి.
ఇలాగ ఉన్నాయండి ట్యాంకుల ప్రాబ్లం అదేనండి. ఈ ఇలా ఉంటేనే ఎలా మసులుతామండి? ఇలా ఉన్న రోగాలతో నీరసంతో పొలమని పోతున్నారు. పాములు అవి తిరుగుతున్నాయండి పొలమని. దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఈ కొంత బాగు చేసి ఈ విధానం ఉంటే బాగుంటుందండి.
మేము
అందుకని మిమ్మల్ని కోరుకునేది అదే అండి. ఈ అపార్ట్మెంట్లు కూడా ఎప్పుడు ఎలా ఉంటాయో కూడా తెలుస్తలేదండి. దానివల్ల మాకు ఇందులో ఉంటున్నామే కానీ భయం భయంగానే ఉంటున్నామండి. దానివల్ల కొంత ఏదో మీరే ఇట్లాంటి వాళ్ళు ఏదో సాయం చేసి ఏదో చూస్తారని చేస్తామని చెప్తున్నామండి, అంతే అండి.
పై ట్యాంకులు కూడా సార్ అవి.
ట్యాంకులు కూడా బాగాలేదండి. ట్యాంకుల వల్ల కూడా నీళ్ళు అయిపోయి పైగా చూడండి ఎలా కారిపోతున్నాయి.
గొట్టాలు.